హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి మినపగారెలు. మీలో ఎంతమందికి గారెలు అంటే ఇష్టం? ఒకవేళ ఇష్టమైతే ఏ కాంబినేషన్తో తింటారు? చట్నీతోనా, షుగర్తోనా, చికెన్ ఆర్ మటన్, దేంతో తింటారో కామెంట్ చేయండి. పట్టుతో ఉన్న మినపప్పు నైటే నానబెట్టేసాము. మార్నింగ్ కడిగేసిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇవి వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. ముందుగా గ్రైండర్లోకి పచ్చిమిర్చి, అల్లం ముక్క వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి వరకు తీసుకోవచ్చు. అల్లం ముక్క 1 ఇంచు అల్లం ముక్క అండ్ మినపప్పును కూడా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత తడేం లేకుండా కొంచెం కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ ఇదంతా కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు, అప్పుడు గారెలు అంత టేస్ట్ ఉండవు, క్రిస్పీగా రావు, నూనె ఎక్కువ పీల్చేస్తాయి. సో బరగ్గానే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత మనం తీసుకుంటే సరిపోతుంది. సో గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న ఆకులు కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు అండ్ తోటకూర కూడా వేసుకున్నాము. వీటన్నిటిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కాగుతూ ఉంటుంది కాబట్టి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని ఆ గారెలకి సరిపడా వేగే అంత నూనె పోసేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కాగేలోపు మనం సన్నగా కట్ చేసుకుని ఆకులన్నింటిని కూడా మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిలోకి ఆకులన్నీ వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఇదే టైంలో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఆ ఉప్పు మొత్తం పిండి అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి, ఆకులు మొత్తం కలిపేలాగా. ముందు ఆనియన్స్ కూడా వేసాము, నేను చెప్పడం మర్చిపోయాను. ఆనియన్స్, ఆకులు, జీలకర్ర, సాల్ట్ అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గారెలు మనకి బాగా వస్తాయి. ఒక కవర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గారెలు ఇలా ఒత్తేసుకొని బెజ్జం పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఇంతగా డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసేసుకున్నాం కదా, ఈలోపు ఆయిల్ కాగే ఉంటుంది. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి ఇంకా గారెలు. మేము ఉండే ఏరియాల్లో మినుములు బాగా పండుతాయి. సో మేము ఎక్కువ మినప్పప్పు యూజ్ చేస్తాము గుళ్ళుపప్పు కన్నా కూడా. గారెల విషయానికి వస్తే వీటిని అటు ఇటు బాగా ఎర్రగా అయ్యేలాగా కాల్చుకోవాలి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ. బయటకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా గారెలు చాలా యమ్మీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? మనం ఇలా చాలా రకాలైన ఆకులతో చేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. మినపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది పిల్లలకి. క్లాస్ అయ్యే వాళ్ళు మాత్రం ఆయిల్ ఫుడ్ కాబట్టి కొంచెం అవాయిడ్ చేయొచ్చు. మనకు వేడివేడి గారెలు రెడీ అయిపోతే ఇలా బ్యాచెస్ కింద వన్ బై వన్ వేసుకోవడమే. మేమైతే ఈరోజు చట్నీ కాంబినేషన్తోనే తింటున్నాము. మీరు ఏ కాంబినేషన్తో తింటారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటివరకు వీడియో చూసినందుకు చాలా thank you. Please subscribe.